Hello everyone, welcome back to Divya Gugulothu channel. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ పెరుగు కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ కాకరకాయ పెరుగు కర్రీ అనేది చేదు లేకుండా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది అన్నంలోకి, కిచడీలోకి, పులిహోరలోకి చాలా బాగుంటుంది. Let's start. ఇప్పుడు నేను ఒక 5 కాకరకాయలు తీసుకున్నానండి. మీకు చేదుగా ఉంటుంది అనిపిస్తే ఈ విధంగా పొట్టు గిల్లేసేయండి. చేదైనా పర్లేదు అనుకునే వాళ్ళు నార్మల్గా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి ఒక బౌల్లో తాలింపేసి మనము కాకరకాయలను వేయించుకోవాలి. ఇందులోకి కట్ చేసిన ఉల్లిపాయలు వేయాలండి. అప్పుడు కాకరకాయలో ఉన్న చేదంతా వెళ్ళిపోతుంది ఈ ఉల్లిపాయలు వేయడం వల్ల. ఎందుకంటే ఉల్లిపాయలు తీయగా ఘాటుగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు మనము అందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కొన్ని మెంతులు, కొన్ని జీలకర్ర వేయించుకోవాలండి. దోరగా వేగిన తర్వాత మిక్సీ జార్లో కానీ ఇలా రోల్లో కానీ వేసి మెత్తగా దంచుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కాకరకాయలు ఫ్రై అయ్యా లేదా చూడాలి. అలాగే ఒక రెప్ప కరివేపాకు వేయండి, చాలా బాగుంటుంది. ఈలోపు మనము కొంచెం పెరుగు తీసుకొని అందులోకి కావలసిన పదార్థాలు వేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి పెరుగు, కారం అవన్నీ కలుపుకోవాలండి. నేను వీడియో తీయడం మర్చిపోయాను, అందుకే ఒక చిన్న బౌల్లో చేసి చూపిస్తున్నాను. కొంచెం పెరుగు, అలాగే ఇందులోకి జీలకర్ర, మెంతుల పొడి, అలాగే ఉప్పు, ధనియాల పౌడర్, పసుపు, కారం, కొంచెం మసాలా వేసి చక్కగా కలుపుకోవాలండి. నేను చిన్న బౌల్లో మీకు చూపించడానికి కలిపాను. ఈ విధంగా నేను కలుపుకొని ముందే పెట్టుకున్నాను అనమాట, ఒక 10 నిమిషాల ముందు. ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది మనకి ప్రిపేర్ అయిపోతుంది. ఈలోపు మనము కాకరకాయలు వేగాయో లేదో చూద్దాము. చూడండి, వేగుతూ ఉన్నాయి. ఇంకాసేపు వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇలా బ్రౌనిష్గా వేగాక మనం కలిపి పెట్టుకున్నటువంటి పెరుగు కన్సిస్టెన్సీ అనేది ఇందులోకి వేయాలండి. ఇలా వేసి మొత్తం కలుపుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్ ఇలా చక్కగా కలుపుకుంటే చాలా దగ్గర పడుతుంది. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఉడికితే చాలు, చాలా దగ్గర పడిపోతుంది. చారు చారుగా కావాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసి మనము అన్నంలో పెట్టుకొని తినేయచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
అలాగే కొత్తిమీర కూడా కొంచెం వేస్తే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching. Subscribe.